ఆ కాపు ఉద్యమ నేత జనసేనానికి పోటీ ఇస్తున్నారట. అవును, మీరు విన్నది కరెక్టే. mudragada padmanabham జనసేన అధినేత పవన్ కి ఆపోజిట్ గా అంటే వైసీపీ నుంచి బరిలో దిగుతున్నారని వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఈ వార్తల్లో నిజమెంత? Let's watch the story. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో ఏపీలో రాజకీయ వాతావరణం రోజు రోజుకి వేడెక్కుతోంది. అధికార వైసీపీ అందరికంటే ముందుగా అభ్యర్థుల జాబితాను ప్రకటించి వరుస బహిరంగ సభలతో దూసుకుపోతుండగా, సీట్ల పంపకం విషయంలో చాలా కాలం పాటు తర్జన భర్జనలు పడ్డ తర్వాత టీడీపీ జనసేన కూటమి ఇటీవలే ఉమ్మడి అభ్యర్థుల జాబితా ప్రకటించింది. ఇదిలా ఉండగా కూటమి ప్రకటించిన నూట పద్దెనిమిది సీట్లలో జనసేన ఇరవై నాలుగు సీట్లకే పరిమితం కాగా ఐదు స్థానాలకు మినహా మిగతా స్థానాలకు అభ్యర్థులను ప్రకటించలేదు. అంతేకాకుండా జనసేన అధినేత pawan kalyan ఎక్కడి నుండి పోటీ చేస్తారన్నది ఇంకా క్లారిటీ రాలేదు. మొన్నటిదాకా పవన్ భీమవరం నుంచి పోటీ చేస్తారని భావించగా ఆ స్థానాన్ని ఇటీవల టీడీపీ నుంచి జనసేనలో చేరిన టీడీపీ నేత అంజిబాబుకు కేటాయిస్తారని వార్తలు వస్తున్నాయి. తాజాగా pawan kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తాడన్న ప్రచారం ఊపందుకుంది. పిఠాపురంలో కాపు సామాజిక వర్గ ఓట్లు ఎక్కువగా ఉన్న కారణంగా ఆ స్థానాన్ని సెలెక్ట్ చేసుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇదిలా ఉండగా పవన్ కి షాక్ ఇచ్చే మరో వార్త హల్చల్ చేస్తోంది. అదేంటంటే పిఠాపురంలో పవన్ కి పోటీగా కాపు నేత ముద్రగడ పద్మనాభాన్ని దించాలని జగన్ డిసైడ్ అయ్యాడని టాక్ వినిపిస్తోంది. ఈ మేరకు పిఠాపురం సమన్వయకర్త వంగ గీతను సీఎంఓకు పిలిపించుకుని చర్చలు జరిపారని, రెండు రోజుల్లో mudragada పార్టీలో చేరే అవకాశం ఉందని అంటున్నారు. mudragada పిఠాపురం బరిలో దిగితే గనక pawan kalyan కి చెక్ పడ్డట్టే అవుతుందని చెప్పాలి. ఇప్పటికే జనసేన పీఏసీ మెంబర్ హరిరామ జోగయ్య కుమారుడు చేగొంటి సూర్యప్రకాష్ వైసీపీలో చేరటం జనసేన మీద ప్రభావం చూపుతుందని భావిస్తున్న క్రమంలో mudragada రూపంలో జగన్ వేసిన మాస్టర్ ప్లాన్ ని పవన్ ఎలా ఎదుర్కొంటాడో చూడాలి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.